హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. Evening ఇవాళ కొత్తగా ఏదైనా రెసిపీ చేసుకుందాం. బియ్యపిండితో చపాతీలా చేసుకుందాం. ఇప్పుడు తయారు చేసుకునే విధానం: ఒక కప్పు బియ్యపిండి తీసుకోండి.
నీతో కొంచెం మాట్లాడాలి.
ఇప్పుడు అదే కప్పుతో ఒక కప్పు వాటర్ తీసుకొని వేడి చేసుకుందాం నీళ్ళని.
నేను ప్రెషర్ గురించి చెప్తూ ఉంటాను. కుముద వాళ్ళ నాన్నగారు దీని గురించి చెప్తూ ఉండేవారు. In fact she is your craziest fan.
ఇప్పుడు 4 పచ్చిమిరపకాయలు, 1 ఇంచు అల్లం ముక్క, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు బియ్యం పిండిలో 1 కప్పు క్యారెట్ తురుము వేసుకుందాం. అదే వేరే కప్పుతో కొత్తిమీర కూడా వేసుకుందాం. ఉల్లిపాయలు అరకప్పు. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల మనం మిక్సీ పట్టుకున్నాం కదా పచ్చిమిరపకాయలు, అవి పేస్ట్ వేసుకొని కలుపుకుందాం.
ఎవరో పండు తీసుకొచ్చి కూర్చోబెట్టి మోడల్ అంటున్నారు. రేయ్, ఆపరా. స్టెల్లా ఎక్కడా?
2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాం.
ఇతను ఇద్దరు కూడా
ఇందాక మనం వేడి చేసుకున్నాం కదా నీరు, అది కూడా వేసి కలుపుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని
వెళ్తున్నాను.
ముద్దలాగా కలుపుకుందామండి. చపాతీ పిండిలాగా స్మూత్గా ఉంటుంది. ఇప్పుడు బటర్ పేపర్ మీద కొంచెం ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసుకుందాం. ఇందాక మనం పిండి ముద్ద కలిపి పెట్టుకున్నాం కదండి, అదే ముద్దని ఒక చపాతీ పిండి అంతా తీసుకొని బాగా స్ప్రెడ్ చేసుకున్నట్టు చేసుకుందాం చపాతీలాగా.
ఇప్పుడు పక్కన పలసగా చేసుకుందాం, అంత మందంగా వద్దు, మీడియంగా చేసుకుందాం. ఇప్పుడు వేరే ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని 2 టేబుల్ స్పూన్ల మనం చపాతీలా చేసుకున్నాం కదండి బియ్య పిండితో, అది వేసుకొని కాల్చుకుందాం.
నేను కనుక కొంచెం జాగ్రత్తగా ఉంటే అందరినీ ముంచి ముంచి చూసేవాడు. నేను ఏం చెప్పాలి? తప్పు చేసుకున్నాను.
రెండో వైపు కూడా అట్లాగే వేసుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని కాల్చుకుందాం. అంతేనండి, ఈవినింగ్ స్నాక్ లాగా ఈజీగా ఒక కప్పు బియ్య పిండితో స్నాక్ రెడీ అయిపోతుంది. పిల్లలు కూడా తింటారు, చక్కగా ఉంటుంది, హెల్దీ. అట్లానే వేరే చపాతీ కూడా చేసుకుందాం, కాల్చుకుందాం. ఓకేనా? డిఫరెంట్గా ఏమైనా చేసుకోవచ్చండి. చూసారు కదా, ఒక కప్పు బియ్య పిండితో ఎంత మంచి స్నాక్ చేసుకుందామో. Thanks అండి. Thank you for watching. Shares, like, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను.